కేంద్రంలో నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సులో కోదండరాం పాల్గొన్నారు. పదేళ్లుగా దేశంలో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల అధినేతలు తప్ప సామాన్యులకు న్యాయం జరిగిన దాఖలాలు లేవన్నారు. మళ్లీ నరేంద్ర మోదీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని సైతం రద్దు చేసే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని కోదండరాం విజ్ఞప్తి చేశారు.
రెండు సార్లు గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం అంబానీ, అదానీ లాంటి పెద్ద సేట్లకు తవ్వి పెట్టినంతగా మనటువంటి సాధారణమైన ప్రజల కోసం వాళ్ళు చేయలేదు. జిఎస్టి పన్ను మామూలు వస్తువుల మీద అన్నింటి మీద వేసే, నేత కార్మికులు బట్టలేస్తే దాని మీద కూడా జిఎస్టి, మీరు పాలు పొట్లంలో నింపి అమ్మితే దాని మీద కూడా ఐదు శాతం జిఎస్టి, పాలు మరగబెట్టి తోడేసి పొట్లంలో నింపి అమ్మితే దాని మీద కూడా జిఎస్టి, అల్లం వెల్లిగడ్డ నూరి ముద్దను పొట్లంలో నింపి అమ్ముకుంటే దాని మీద కూడా ట్యాక్స్, ప్రతి దాని మీద కూడా ట్యాక్స్. అంబానీ ఆస్తి ఒకటిన్నర లక్షల కోట్ల నుంచి ఏడున్నర లక్షల కోట్లకు పెరిగింది. ప్రజలకు దక్కుతున్న ఆదాయం మాత్రం పెరగట్లేదు.